ప్రభు నామమునకు మహిమ ఘనత ప్రభావములు ఎప్పుడునూ యుగయుగములకును కలుగును గాక. కూడి వచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభోదయం, గుడ్ మార్నింగ్. మన అనుదిన వాక్య ధ్యానము కొరకు 110వ కీర్తన మొదటి నుంచి 7 వచనాలు ఉన్నాయి. కొన్ని విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. దేవునికే మహిమ. ఇక్కడ మొదటి చరణములో రెండు విషయాలు మనకు కనబడతాయి. ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు అనే మాట. ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన మాట. రెండవది, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అనే విషయాలు. ఇవి మనకు కొంచెము క్లారిటీ కావాలి అని అంటే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 12 నుంచి 13 వచనాలు చదవండి తొందరగా.
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. ఒక్క అర్పణ చేత.
మంచి. మత్తయి సువార్త 22వ అధ్యాయం 42 నుంచి చదవండి కొన్ని మాటలు.
మరియు
యేసుక్రీస్తు గూర్చి మీకేమి తోచుచున్నది? ఆయన ఎవని కుమారుడని అడిగెను. వారు ఆయన దావీదు కుమారుడని చెప్పిరి. అందుకు ఆయన, అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభువని ఆత్మ వలన ఏల చెప్పుచున్నాడు?
మంచిది. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 34 నుంచి 36 వరకు చదవండి.
దావీదు
దావీదు పరలోకమునకు ఎక్కి
అపోస్తలుల
లేదు.
పోలేదు.
అయితే అతడు ఇట్లనెను, నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను.
చదువు.
మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను.
మంచిది. దేవుని నామమునకు స్తోత్రములు. ఈ మూడు రిఫరెన్సులలో మనము గమనిస్తున్న విషయం అంటే, ఆ రోజున యూదులు మత్తయి సువార్తలోను యూదులు కొంత ఆర్గ్యుమెంట్ జరిగింది, ఏ ప్రభువు ప్రభువుతో అనేది ఆ విషయం. తర్వాత కొందరు దావీదే ప్రభువు అని, తరువాత దేవుడు ప్రభువుతో చెప్పాడు అని అంటే దేవుడు దావీదుతో చెప్పాడు అని వాళ్ళు భావించారు ఆ కొన్ని సందర్భాలలో. తర్వాత పేతురు 2వ అధ్యాయము అపోస్తలుల కార్యం పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మ వారందరి మీదికి దిగివచ్చిన తరువాత ఆ వారు అన్య భాషలతో మాట్లాడుతూ, వారు పేతురు ప్రసంగము చేస్తూ కనుక యేసును గూర్చిన ప్రస్తావన అక్కడ క్లారిటీ ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు పేతురును మరి అభిషేకించి ఆత్మతో నింపి ఆయన ఈ మాటలు పలికినట్టుగా మనం చూస్తాం. కనుక దేవునికి స్తోత్రం. కనుక ఇక్కడ ప్రభువు అంటే తండ్రి అయిన దేవుడు, ప్రభువుతో అనగా కుమారుడైన క్రీస్తు. అది మాట మనం చూస్తే, నేను నీ శత్రువులను నీ పాద పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. కనుక యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ లోకానికి వచ్చి ఆయన బలియాగమై రక్తము గార్చి ప్రాణం పెట్టి పాతి పెట్టబడి తిరిగి లేచుట వలన అపవాదిని తన కాళ్ళ కింద తొక్కేశాడు. గనక సమస్తము కూడా యేసు పాదాల కిందికి తీసుకొని రాబడింది అనేది మనం చూస్తాము. తర్వాత మరి ఒక విషయము కూడా మనం గమనించవచ్చు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం, ఫిలిప్పీ అది కూడా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చూద్దాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 9-10 వచనాలు చదవండి.
అందుచేత
దేవుని కృప వలన ఆయన ప్రతి మనిషిని కొరకు మరణము అనుభవించినట్లు.
రెండవ అధ్యాయము.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
కనుక సమస్తమును ఆయన పాదముల కిందికి తీసుకొని వచ్చాడు. దేవుని నామమునకు స్తుతులు స్తోత్రములు కలుగునుగాక. కనుక ఇక్కడ ప్రభు ఔన్నత్యం, యేసయ్య ఔన్నత్యాన్ని ఇక్కడ బయలుపరచడానికి ప్రవచనం దావీదు పలుకుతున్నట్టుగా మనం గమనిస్తాం. దావీదు కూడా ప్రవచనాలు పలికాడు. అందుకొరకే ముస్లిమ్స్ సాధారణంగా దావీదును కూడా ప్రవక్తలలో ఒక ప్రవక్తగా భావిస్తారు. దేవునికి స్తోత్రం. మనము దావీదు రాజు, దావీదు భక్తుడు, దావీదు ప్రవక్త కూడా అనవచ్చును. దేవునికి స్తోత్రం. గనక సమస్తమును ఆయన పాదాల కిందికి తీసుకొని రావడం తండ్రి మరి ఆలోచన, అది మనం చూస్తాం. తర్వాత మరి ఒక విషయము కూడా మనం గమనిస్తాము. రోమా పత్రిక ఒక్కసారి చూద్దాం, అది కూడా జ్ఞాపకం వస్తుంది. రోమా పత్రిక 16వ అధ్యాయం, లాస్ట్ చాప్టర్, 16వ అధ్యాయము. దేవునికి స్తోత్రములు. వచనము 16. ఓకే. ఆయన సమస్తమును మీ పాదముల క్రింద అనే మాట ఉంటుంది. సరే.
సమాధానకర్తయగు దేవుడు సాతాను మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును.
మన ప్రభువైన
యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండును గాక.
ఓకే. కనుక సమాధానకర్తయగు దేవుడు, చదువు మాట.
సాతానును సమానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక తొక్కించునుగాక.
మంచిది మంచిది మంచిది. కనుక ఇక్కడ క్రీస్తు పాదాల కిందికి సమస్తమును తీసుకొని వచ్చిన దేవుడు క్రీస్తులో ఉన్న వారందరి పాదాలతో తొక్కిస్తాడు అని అది మాట. దేవునికి స్తోత్రం. మనము ఒకసారి ఒక బైబిల్ స్టడీలో ఒక ఆలోచన కలిగింది, లాంగ్ బ్యాక్, ఇంచుమించు 3-4 దశాబ్దాలు క్రితం. బెల్షస్సరు రాజుతో మెనే మెనే టికేల్ ఉపార్సిన్ అనే మాట, నీవు నీ రాజ్యములో లెక్క చూడగా నీవు తక్కువగా కనబడితివి అనే మాట అక్కడ ఉంది. దాన్ని ధ్యానములో ఒకటి బయటకు వచ్చింది, ఒక ప్రశ్న. బెల్షస్సరును దేవుడు ఆ మాట రాయించాడు, నీ రాజ్య విషయములో నీ విషయములో దేవుడు లెక్క చూచాడు, నువ్వు తక్కువగా కనబడ్డా. మరి అప్పుడు విశ్వాసులమైన మన విషయములో లెక్క చూస్తే ఎలా ఉంటుంది అని ఆలోచన కలిగినప్పుడు, ఒక వైపున బ్యాలెన్స్, ఒక వైపున బాటు వేసి మరి ఒక వైపున అంటే ఒక వైపున ధర్మశాస్త్రం లేదా లోకం ఐశ్వర్య ఒక వైపున పెట్టి మరి ఒక వైపున మనల్ని పెడితే మనం ఏమైపోతాము? తేలిపోతాం అని అనుకున్నాం. కానీ ఎవరిలో క్రీస్తు ఉన్నాడో ఈ లోకమే తేలిపోతుంది, ఈ ధర్మశాస్త్రమే తేలిపోతుంది. కారణం, ధర్మశాస్త్రము కంటే గొప్పవాడు, దేవాలయము కంటే గొప్పవాడు, విశ్రాంతి దినము కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు. సర్వలోకాన్ని ఒకవైపున పెట్టి యేసును ఒకవైపున పెడితే లోకము తేలిపోతుంది. కనుక యేసులో మనము, మనలో యేసు ఉంటే అది ఎంత గొప్ప విషయం, లోకము తేలిపోతుంది. కనుక మనలో యేసును మనము సంపూర్ణంగా కలిగి ఉండాలి. దేవుని నామమునకు స్తోత్రం. అది అక్కడ విషయం, మొదటి వచనములోని విషయాలు మనము గమనించాం. కనుక దేవుడు యేసుక్రీస్తులో, యేసుక్రీస్తు మనలో ఉన్న దానిని బట్టి మనకు దేవుడు అంత వెయిట్ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, ఆయనకే మహిమ. రెండవ చరణములో చదవండి.
110వ కీర్తన 2వ చరణం.
యెహోవా నీ పరిపాలనా దండమును సియోనులో నుండి సాగజేయుచున్నాడు. నీ శత్రువుల మధ్యను నీవు పరిపాలన చేయుము.
మంచిది. సియోనులో నుండి అనే మాట మనం గమనిస్తాం. సీయోను చూడు, సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం చదవండి ఒకసారి. సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయము 7వ వచనం.
యెబూసీయులు దేశములో నివాసులై ఉండగా రాజును అతని పక్షపు వారును యెరూషలేమునకు వచ్చిరి. యెబూసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి, నీవు వచ్చిన ఎడల ఇచ్చటి గ్రుడ్డివారును కుంటివారును నిన్ను తోలివేతురని దావీదునకు వర్తమానము పంపియుండిరి. అయినను దావీదు పురమునబడిన సీయోను కోటకు దావీదు స్వాధీనపరచుకొనెను.
ఓకే, గనుక సీయోను, సీయోను అనగా మళ్ళీ చదవండి ఆ మాట, మళ్ళీ చదవండి ఆ సెంటెన్స్.
దావీదు పురమనబడిన సీయోను కోటను దావీదును స్వాధీనపరచుకొనెను.
ఓకే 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 ఓకే. దావీదు పురము అనబడిన సీయోను.
సీయోను కోట.
దావీదు పురము వేరు, సీయోను వేరు కాదు. దావీదు పురమనబడిన సీయోను. మరలా మరి ఒక మాట చెప్పాలంటే యెరూషలేము కూడా, యెరూషలేము దావీదు పురం. దేవునికి స్తోత్రం. గనుక సీయోను, అందుకొరకు మనకు వాక్యాలు కనబడతాయి. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అని అంటే ఇక్కడ యెరూషలేము మాత్రమే కాదు, పరమసియోను, పరమ యెరూషలేము, అక్కడ దేవుని నివాసం, అక్కడ నుండి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అనేది. కనుక సీయోను అనే మాట యెహోవా నీ పరిపాలన దండమును సియోనులో నుండి సాగజేయుచున్నాడు. అంటే your victory is from above, భూలోకము సంబంధించినది కాదు. గనక సాతాను మీద విజయం, పాపము మీద విజయం, లోకము మీద విజయం ఈ లోక సంబంధమైన ఆయుధాలతో కాదు, గనక your victory over your enemies and the lust of this world is from above. దేవునికి స్తోత్రం, దేవుని నామమునకు మహిమ. కనుక దేవుడు ఎంత గొప్ప ఆధిక్యత నాడు మరి మనకు క్రీస్తును బట్టి దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుని క్రీస్తులో అంత వెయిట్ ఒక్కసారి చాలాసార్లు చెప్పుకున్నాం అనుకుంటున్నాం. ఒక ఏనుగు ఆ వంతెన, అది అప్పుడు బాగా వుడెన్ బ్రిడ్జెస్ ఉండేవి, ఆ కర్ర వంతెనలు. ఒక ఏనుగు ఈ వైపు నుంచి ఆ వైపుకు ఆ వంతెన మీద దాటిల్లుతుందట. కనుక ఒక ఎలకకు సరదాగా అనిపించే టపామని ఆ ఏనుగు పైకి ఎక్కింది. తర్వాత సరే ఈ ఏనుగు దాటి బయటకు వచ్చిన తర్వాత తక్కిన ఎలుకలన్నీ కూడా ఈ ఎలక దగ్గరికి పిలుచుకుందట. ఆ ఎలక చెప్తుందా ఎలకలతో, అరే మీరు ఏమనుకున్నారు, నేను బ్రిడ్జి దాటుతుంటే ఒక్కొక్క అడుగు వేస్తే కిర్ కిర్ అంటుంది బ్రిడ్జి అన్నాడు. అంటే ఏందిరా బాబు అని అంటే, ఇది అడిగేస్తే బ్రిడ్జి కిర్రుమంటదా? ఏనుగు అడిగేసినప్పుడల్లా కిర్ కిర్ర అన్నది కనుక ఈ ఎలుక అదే ఫీల్ అయిపోతుంది, నేను అడిగేస్తే కిర్రు కిర్రుమన్నదని. కనుక క్రీస్తులో గనుక we have a such a weight in Christ. గనుక క్రీస్తు మన లోపల సంపూర్ణంగా కలిగి, మనము క్రీస్తులో సంపూర్ణంగా కలిగి, నాయందు మీరు, మీ యందు నా మాటలు, నాయందు మీరు, మీ యందు నేను ఉన్న ఎడల మీకున్న వైభవము, మీకున్న విజయము. దేవునికి స్తోత్రం. మోషే ఎర్ర సముద్రము దగ్గర ఒక మాట అంటాడు, God is going to fight for us అని. దేవుడు మన పక్షంగా యుద్ధము చేయబోతున్నాడు. గనుక fight is of God, victory is ours. దేవుడు యుద్ధము చేస్తాడు, విజయం మనకిస్తాడు. దేవునికి స్తోత్రం. కనుక దేవునిలో ఉన్న బిడ్డలకు ఎంత ధన్యత, ఎంత వెయిటు, ఎంత ఔన్నత్యము, ఎంత గొప్పతనము. దేవునికే మహిమ.
దేవునికి స్తోత్రం. మీరు మీ మీ స్థలాలలో ఉన్న ఇటువంటి విషయాలు మన ధ్యానములోనికి వచ్చినప్పుడు మీరు మీరు స్తోత్రం అని చెప్పుకోవాలి ఉన్న దగ్గర. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మంచిది. మరి ఒక విషయం, మూడో వచనము చదవండి.
యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చెదరు. నీ యవ్వనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులైన మంచు వలె అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు.
మంచిది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇక్కడ యవనస్తులు యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చెదరు. గనక వాలంటీర్లీ గనక they offer themselves, వారు తమకు తాము వారు సమర్పించుకొని వారు యుద్ధ సన్నద్ధులై నీ కొరకు వస్తారు అని. దేవునికి స్తోత్రం. గనక దేవుడు మన పక్షంగా యుద్ధము చేస్తూ ఉన్నప్పుడు మనము కూడా మనల్ని మనము సమర్పించుకొని మనల్ని మనము అంటే self sacrifice and self offering ఇవన్నీ కూడా సంపూర్ణ సమర్పణ అవసరం. అప్పుడు జరిగేది నీ యవనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధ అలంకృతులై అనే మాట. కనుక వాళ్ళ ఆయుధాలు ఏంటి? పరిశుద్ధ అలంకారములు ధరించుకొని వారు వస్తారు. దేవునికి స్తోత్రం. ఒక్క వచనము చదువుదాం. నాలుగో వచనము చదవండి.
మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై యుందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు.
కనుక ఇది మామూలుగా ఇది యేసుక్రీస్తును గూర్చిన ప్రవచనం.
ఆయన మాట తప్పనివాడు.
కనుక మెల్కీసెదెకు క్రమము చొప్పున నిరంతర యాజకుడు యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఉన్నప్పుడు సర్వమానవాళి పాపాలను తన మీద వేసుకొని మన కొరకు బలియాగమై ఈ లోకములో ఉన్న యాజకులందరూ కూడా వారు బలులను తీసుకొని వచ్చి దేవునికి అర్పణలు అర్పించేవారు. ఈయన అయితే ఒక్క మారే ఆయన సర్వ మానవాళి పాప ప్రాయచిత్తము కొరకు. మరి ఒక మాట, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఎవరైతే ప్రభువా నేను పాపిని నన్ను క్షమించయ్యా అని ఎవరు అడిగారో, అడుగుతున్నారో, అడగబోతున్నారో వారందరి కొరకు వర్తమాన భూత భవిష్యత్ కాలాల కొరకైన యాజకత్వం నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. దేవునికి మహిమ. ఆయన మాట తప్పని వాడు. గ్రేట్. ఆయన మాట తప్పని వాడు. దేవునికి స్తోత్రం. అంటే ఇంత గొప్పది. పౌలు గారు కూడా యేసయ్యకు ఒక పేరు పెట్టుకున్నారు. అంటే పేరంటే టైటిల్. ఆయన అబద్ధమాడనేరని దేవుడు. తరువాత 146వ కీర్తనలో దావీదు పెట్టుకున్న పేరు ఇక్కడ కూడా ఆయన మాట తప్పని వాడు. He never fails. అంత గొప్ప దేవుడు మనకున్నాడు. ఆయనకి మహిమ, ఘనత, ప్రభావములు ఎల్లప్పుడూ కలుగునుగాక. పరమ తండ్రి, నీకే స్తుతులు. నీకు ఎంత స్తుతి చెల్లించినా, నిన్ను ఎంత వర్ణించుకున్నా తక్కువే కదా. గనక నాయనా, నిన్ను ఎంత తెలుసుకుంటామో అంత నమ్ముతాం, ఎంత నమ్ముతామో అంత సమర్పణ చేసుకుంటాం. ఆ కృప దయచేసిన నీకు వందనాలు. యేసు నామముననే.